ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మాకు ఎందుకు అదృష్టం కలిసి రావడం లేదు, మా జీవితంలో మాకు భగవంతుడు ఎందుకు మాకు సహాయం చేయడం లేదు, మేము ఇబ్బంది పడుతూ ఉన్నాము, చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఏదో ఒక సమస్య మమ్మల్ని వెంటాడుతూ ఉంది, అసలు బయటపడడానికి మార్గం ఏదైనా ఉందా, ఉపాయాలు, పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేస్తున్నాము, అయినా మాకు కలిసి రావడం లేదు, చాలామంది అడుగుతున్నారు. ఈరోజు మీకు ఒక తేలికైన ఉపాయం చెప్తాను. అలాగే మీరు తెలిసి కానీ తెలియక కానీ ఈ పొరపాటు చేస్తున్నారేమో చెక్ చేసుకోండి. మీ అదృష్టాన్ని మీరే, అంటే మీ అదృష్టాన్ని మీరే కావాలని దూరం చేసుకుంటున్నారేమో. ఈ మాట ఎందుకంటున్నానంటే, కొన్ని తెలిసి చేసినా తెలియక చేసిన కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల మీ అదృష్టం అనేది దూరం అయిపోతుంది. ఈరోజు మీకు లాల్ కితాబ్, మనకి లాల్ కితాబులో కొన్ని తప్పులు చేయటం వల్ల మీ జీవితంలో మీ అదృష్టాన్ని మీరు దూరం చేసుకుంటారు. మీరు ఒక 3 రోజుల్లోనే మీ జాతకాన్ని మార్చుకోవడానికి నేను ఒక 6 పరిహారాలు చెప్తాను, చిన్న చిన్నవి. అందులో చేయకూడనివి ఉంటాయి, చేయవలసినవి ఉంటాయి. ఇవి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవితంలో ఏదో ఒక సమస్య ఎదుర్కొంటూనే ఉంటారు కదా. ఆ ఇబ్బందులు మనమే తెచ్చుకుంటాం. ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి, అలాగే మీరు ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదు, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం మీకు పొందలేకపోతున్నారు అంటే అది మీ ద్వారా ఏదో తప్పు జరుగుతుందని అర్థం. ఆ తప్పు ఎలా తొలగించుకోవాలి అది కూడా చెప్తాను. అలాగే పనిచేసే ప్రదేశంలో ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఎంత కష్టపడి పనిచేసినా పై అధికారి మీ మీద కోపంగా ఉండటం, అలాగే మీకు ఏదో ఒక ఇబ్బంది కలగచేయటం ఇలా జరుగుతూ ఉన్నా అందులో మీ తప్పు కూడా ఎంతో కొంత ఉంటుంది. అలాగే ఇంటిలో ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మీరు చేసే ప్రదేశంలో కూడా ఇతరులతో ఇబ్బందులు, తోటి ఉద్యోగస్తులతో, కుటుంబ సభ్యులతో ఇలా జరుగుతున్నాయి అంటే మీరు ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయం మీకు రోజుల్లోనే మార్పు, అంటే ఒక రకంగా చెప్పాలంటే మీకు త్వరగా మార్పు కనిపిస్తుంది. మీ జాతకాన్ని మీరే మార్చే ఉపాయాలు ఈ 6 ఉపాయాలు కూడా లాల్ కితాబ్ని చెప్తున్నాను. ప్రయత్నపూర్వకంగా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి సంఘటనలు కనుక జరుగుతూ ఉన్నాయి అంటే కంపల్సరీగా మార్చుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో నేను ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
మొట్టమొదటిది, మనం ఈ చిన్న తప్పు చేస్తే కనుక జీవితంలో ఆర్థికంగా నష్టపోతూ ఉంటాం, కుటుంబ పరంగా కూడా. మొట్టమొదటిది ఏంటంటే, సాయంత్రం సమయంలో పాలు కానీ, పెరుగు కానీ, ఉల్లిపాయలు కానీ అప్పుగా ఇవ్వమాకండి. అప్పుగా ఇవ్వవద్దు. అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను. మీరు కుటుంబ సభ్యులైనా సరే, అంటే మా అక్కగారు పక్కనే ఉన్నారు, మా చెల్లి గారు పక్కనే ఉన్నారు, లేకపోతే మా తమ్ముడు పక్కనే ఉన్నాడు, మా పిన్ని గారు వచ్చారు, సాయంత్రం అంటే సాయం సమయం దాటిన తర్వాత పొరపాటున ఇవ్వవద్దు. ఈ విధంగా చేస్తే మాత్రం కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే. ఉల్లిపాయ కూడా ఇవ్వకూడదు, అది గుర్తుంచుకోండి. చాలామంది వస్తూ ఉంటారు, ఉల్లిపాయ అయిపోయింది రేపు పొద్దున ఇస్తామని చెప్పి తీసుకుంటారు. సాయం తర్వాత 6 తర్వాత పొరపాటు ఈ పని చేయమాకండి. 6కు ముందు డబ్బులు తీసుకుని ఇవ్వండి, తప్పలేదు. 1 రూపాయి అర్ధ రూపాయి తీసుకుని ఇవ్వండి, కానీ డబ్బులు తీసుకోకుండా మాత్రం ఇవ్వద్దు. మొట్టమొదటిది ఇది గుర్తుంచుకోండి. రెండోది, నెలకు ఒక్కసారి ఎవరైతే ఆఫీసులో పనిచేస్తున్నారో, అలాగే మీకు వ్యాపార సంస్థలో పనిచేస్తున్నారో, చిన్నదైనా పెద్దదైనా సరే, అది వర్క్షాప్ అయినా సరే, తోటి వారికి స్వీట్స్ పంచిపెట్టండి. వారితో పాటు అంటే మీతో పాటు కలిసి ఉన్నవారు, వారితో పాటు ఉన్నవారు అందరికీ కూడా స్వీట్స్ పంచిపెట్టండి, వారితో పాటు తినండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ధనానికి సంబంధించి, రాబడికి సంబంధించిన మార్గాలు తెరుచుకుంటాయి, ధన ద్వారాలు తెరుచుకుంటాయి. చెక్ చేసుకోండి. స్వీట్స్ అంటే మేము పెద్దగా పంచలేమండి, కేజీలు కేజీలు కాకపోయినా ఒక హాఫ్ కేజీ తీసుకెళ్ళి నలుగురికి నాలుగన్నా పంచండి మీ తోటి వర్కర్లకి. ఇది నెలకొక్కసారి చేయండి. ఒకవేళ నెలకొక్కసారి కుదరకపోతే 3 నెలలకు ఒకసారి అయినా చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది, మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అలాగే మీ ఇంటిలో మెయిన్ దర్వాజా దగ్గర పొరపాటును కూడా డస్ట్బిన్ పెట్టకూడదు. మీరు కనుక మెయిన్ దర్వాజా దగ్గర కనుక డస్ట్బిన్ పెడుతూ ఉంటే మీ ఇంటిలోకి లక్ష్మీదేవి రాదు. మీ అదృష్టం అనేది మెల్లమెల్లగా తగ్గిపోతుంది, లక్ష్మీ ప్రసన్నత లభించదు. దానివల్ల అనేక రకాల ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు వస్తుంటాయి. డస్ట్బిన్ను పొరపాటును కూడా సాయం సంధ్యలో కానీ, ఉదయం తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ కానీ గుమ్మం ముందు పెట్టకూడదు. మీరు పక్కన ఎక్కడైనా పెట్టండి, గుమ్మానికి ఎదురుగా పెట్టవద్దు. అలాగే మీ కాళ్ళకి చెప్పులు ఉంటాయి కదా, ఆ చెప్పులు కూడా గుమ్మానికి ఎదురుగా విడవవద్దు. సాయం సమయంలో కానీ ఉదయం కానీ ఎంతసేపు పక్కన పెట్టి కూడా ప్రయత్నించండి. అలా చేశారా మీ అదృష్టం అనేది పోతుంది. లక్ష్మీదేవి మీద మీకు మీద కోపం వస్తుంది, ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, అదృష్టం దురదృష్టంగా మారుతుంది. అది గుర్తుంచుకోండి. నాలుగోది, మీకు ఇది ధనలాభం కోసం చాలా తేలికైంది. మీ పూజా గదిలో రాగి చెంబులో కానీ కలిసంలో కానీ, మనం మామూలు చెంబు అంటే కలిసమంటాం, లోటాలో అయినా సరే ఎప్పుడు నీళ్లు పెట్టి ఉంచండి పూజా గదిలో. మీరు వీలైతే రోజు మారుస్తూ ఉండండి. ఒకవేళ మేము మర్చిపోతామని 2 రోజులకు ఒకసారి దీపం వెలిగిస్తామంటే 2 రోజులకు ఒకసారైనా నీరు మారుస్తూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ధనలాభం కలుగుతుంది. మీరు ఏం చేసినా చేయకపోయినా ఇదన్నా చేయండి, అద్భుతమైన మార్పు చూస్తారు. రాగి కలిసంలో కానీ, లేదా చాలామంది కలిసం పెట్టుకుని పూజ చేస్తుంటారు, ఖచ్చితంగా నీటిని పెట్టండి మీ పూజా గదిలో. ఎక్కడ పూజ చేస్తారు అక్కడ, కాపర్ గ్లాసులో కానీ, కాపర్ లోటాలో కానీ, చెంబులో కానీ వెండి దాంట్లోనే పెట్టవచ్చు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. చెక్ చేసుకోండి. లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఐదవది, మీరు ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు చేయాలి. ఇది ఎక్కడ చేయాలి అంటే మీ బాత్రూంలోను మీ వంటగదిలో కంపల్సరీగా ఈ ఉపాయం చేయాలి. మీరు కంపల్సరిగా బాత్రూంలో కానీ టాయిలెట్లో కానీ బకెట్లో నీళ్ళు ఉంచండి, మొత్తం టోటల్గా తీసేమాకండి. అలాగే కిచెన్లో కూడా నీరు కంపల్సరిగా బిందులో పట్టుకుని ఉంచండి. మంచినీరు బిందులో పట్టుకొని ఒక బిందులో ఎప్పుడు స్టాక్ ఉంచుకోండి మంచినీరు. దీనివల్ల వంటగదిలోనేమో బిందులో పెట్టుకోండి, మీ బాత్రూంలో బకెట్లు పెట్టుకోండి, టాయిలెట్లో కానీ. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఏదైతే మాకు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనుకుని కోరుకుంటున్నారు కదా, ఆ ఉన్నతమైన స్థానానికి ఖచ్చితంగా చేరుకోగలుగుతారు, అదృష్టవంతులు అవుతారు. నేను చెప్పడం లేదు, ఇది లాల్ కితాబ్ చెప్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. చెక్ చేసుకోండి, 100కు 100% ఫలితం వస్తుంది. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. నెలకు ఒక్కసారి మీరు మీ ఇంట్లో పాయసాన్ని తయారు చేసుకోండి, అన్న పాయసం తయారు చేసుకోండి. అన్న పాయసం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా, లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులందరికీ ప్రసాదంగా పెట్టండి. వారితో పాటు కలిసి మీరు ప్రసాదంగా తీసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు మీ దరిద్ర దేవత మీ ఇంటిలోకి రానేరాదు. మీ కుటుంబ సభ్యులందరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది, లక్ష్మీ స్థిరంగా ఉంటుంది. ఈ ఏదైతే చెప్పానో ఈ 6 పరిహారాల్లో ఏదైనా మీ జీవితాన్ని, మీ జాతకాన్ని మార్చుకోవాలనుకుంటే ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మారుతుంది. ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయండి, అనేక సమస్యల నుండి బయటపడతారు. మీ జాతకాన్ని మీరే మార్చుకున్న వారు అవుతారు. ఇంత తేలిగ్గా పనులు అవుతాయా? అవుతాయి. నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.